Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. ఇవాళ ఏంటంటే ఎప్పుడు కుకింగు, క్లీనింగు ఇవే కాదు, ఇంకా మిగతా పనులు కూడా ఒకసారి ఈ వీడియో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇవాళ నేను చేయాలనుకున్న పనులు ఏంటంటే, ముందు అసలు పార్లర్కి వెళ్ళడానికి బాగా బద్దకిచ్చేసి ఎప్పటి నుంచో వెళ్ళకుండా చూడండి eyebrows ఎక్స్ట్రాస్ ఎలా వచ్చేస్తున్నాయో. ఇలాగే నాలాంటి వాళ్ళు బోల్డ్ అంతమంది ఉంటారు కదా, అంటే బద్దకిచ్చిన వాళ్ళనే కాదు, parlour కి వెళ్ళడానికి టైం లేని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటప్పుడు eyebrows ఎక్స్ట్రాస్ ఈజీగా ఇంట్లో తీసేసుకోవచ్చు. అది ఎలాగో ఒకసారి మీకు చూద్దాం అనుకుంటున్నాను.
ఫస్ట్ మనము ఐబ్రోస్కి పౌడర్ అప్లై చేసుకోవాలి. పౌడర్ రాసుకుంటే ఏంటంటే మనకి పెయిన్ లేకుండా ఉంటుంది. స్కిన్ మనకి ఆయిల్ అనేది వస్తుంది. ఎంత ఫేస్ వాష్ చేసినా అది డ్రై అయిపోతుంది పౌడర్ రాయడం వల్ల. ఈ స్కిన్ అనేది ప్లక్కర్తో లాగినప్పుడు ప్లక్కర్ కింద పడకుండా ఉంటుంది. ఇంకా ఒక సిజర్ తీసుకొని ఇలాగ రెండు వైపులా స్టార్టింగ్లో ఉన్న ఎక్స్ట్రాస్ అంటే పొడవుకుంటాయి కదా, వాటిని ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఇలాగా రెండు సమానంగా ఉన్నాయి లేదా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్లక్కర్ తీసుకొని మనకున్న ఎక్స్ట్రా హెయిర్ని చిన్నగా ఇలాగా నీట్గా లాగేసేయాలి. ఇలా లాగేటప్పుడు ఏంటంటే మనం స్కిన్ పడకుండా మనం మన స్కిన్ని ఎంత టైట్గా పట్టుకుంటే మనకి స్కిన్ అనేది ప్లక్కర్ కింద పడకుండా ఓన్లీ హెయిర్ మాత్రమే రిమూవ్ చేయడానికి ఈజీ అవుతుంది. మనకి పార్లర్లో అయినా అంతే, మనం గట్టిగా టైట్గా పట్టుకుంటేనే వాళ్ళు తీయగలరు థ్రెడ్డింగ్ చేసేటప్పుడు. ఇంట్లో కూడా మనం సేమ్ అలాగే, కాకపోతే ఏంటంటే ఒక చేత్తో మనం టైట్గా పట్టుకోవాలంటే కొత్తగా ట్రై చేసే వాళ్ళకి కొంచెం కష్టం అనిపిస్తుంది. కానీ కొంచెం స్లోగా చేసుకుంటే మన పని మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రతిసారి పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. మొత్తం నీట్గా అయితే తీసేసాను, ఇంకెక్కడ కూడా ఎక్స్ట్రాస్ లేవు. ఒకసారి మనం తీసుకునేటప్పుడు ఏంటంటే మొత్తం క్లీన్గా పోయినాయా లేదా అని చెప్పి చిన్న మిర్రర్ ఉంటే బెటరు, ఎందుకంటే మనకి డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ దగ్గర అయితే కనిపించదు క్లియర్గా ఎక్కడైనా చిన్న చిన్న హెయిర్ ఉంటే. అలాగా నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత అలోవెరా జెల్ కానీ, లేకపోతే రోజ్ వాటర్ కానీ, లేకపోతే ఏదైనా మాయిశ్చరైజర్ అయినా అప్లై చేసేసుకుంటే ఇక్కడ మనకి స్కిన్ రెడ్ కలర్లో వచ్చేసింది చూడండి. హెయిర్ రిమూవ్ చేసేసరికి కళ్ళంతా ఎర్రగా అయిపోయినాయి. అది కొంచెం చల్లబడుతుంది, మనకు మంట లేకుండా ఉంటుంది. ఇంకా ఇలాగే ప్లక్కర్ తోటి అప్పర్ లిప్ చేసుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అప్పర్ లిప్ కాబట్టి స్కిన్ కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది, కొంచెం పెయిన్ ఎక్కువ ఉంటుంది. ఓకే, నో ప్రాబ్లం, మనకి థ్రెడ్డింగ్ అయినా అదే పెయిన్ ఉంటుంది, చేసుకుంటే పోద్ది అనుకునే వాళ్ళు ట్రై చేయొచ్చు.
చూసారు కదా, 5 నిమిషాలు పట్టింది. 5 నిమిషాల్లో ఉన్న ఐబ్రోస్కున్న ఎక్స్ట్రాస్ మొత్తం నీట్గా వచ్చేసాయి. కానీ నాకేంటంటే షేపే కరెక్ట్గా లేదు. ఎందుకంటే లాస్ట్ టైం అర్జెంట్ అని చెప్పి వేరే చోటుకు వెళ్ళాను, రెగ్యులర్గా వెళ్ళే చోట కాకుండా. అక్కడ షేప్ అయితే చెడగొట్టేశారు. చిన్నగా ఇక కొంచెం ఒక లైన్ లాగా వదిలేసి గ్రో చేసుకొని వస్తే గ్రోత్ ఎక్కువ వచ్చాకైతే పర్ఫెక్ట్ షేప్ తీయగలం అని చెప్పారు. ఇంకా అప్పటి నుంచి కొన్ని రోజుల పాటు అలాగా గ్రోత్ ఎక్కువ వచ్చేంత వరకు వదిలేసి మళ్ళీ తీయించాను. తీయించినా కూడా బాగా నీట్గా అయితే రాలేదు. సరే ఇంకేం చేస్తాము, ఏం చేయలేము కదా, ఇంకా అప్పటి నుంచి ఓన్లీ ఎక్స్ట్రాస్ మాత్రమే తీయించుకుంటున్నాను. ఇక వాటిని అయితే అలా వదిలేసాను. ఇంకా ఎక్స్ట్రాస్ అయితే ఏం లేకుండా ఎక్స్ట్రాస్ మటుకు నీట్గా తీయించుకుంటాను. నాకు వెళ్ళడం కుదరకపోతే అదే ఒళ్ళు బద్దకిస్తే ఎప్పుడైనా ఇలాగా ఐబ్రో ప్లక్కర్తో అయితే తీసిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.